అందరికీ నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. రెండు తెలుగు రాష్ట్రాల్లోన బర్నింగ్ టాపిక్ ఏంటంటే అరెస్టుల పర్వం కొనసాగుతుంది. సోషల్ మీడియాలోన పోస్టులు పెడుతున్న వ్యక్తులపైన అరెస్టులు కొనసాగుతున్నాయి. ప్రతి ఒక్కరూ వాళ్ళ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛని ఉపయోగించుకుంటా ఉంటున్నారు. అది ఏ విధంగా? వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, వెబ్సైట్స్ ఇలాంటి సోషల్ మీడియా వెబ్సైట్స్ ద్వారా వాళ్ళ యొక్క భావాన్ని వ్యక్తీకరిస్తున్నారు. దానికి సంబంధించి ఈ రాష్ట్రాల్లోన అరెస్టుల పర్వం కొనసాగుతుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్ట్ ను అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఈయన కేసు సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ఈయన్ని అరెస్ట్ చేయడం అక్రమం అంటూ. సరే, ఆ కేసును విచారిస్తున్న ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేస్తుంది. ఒక్కసారి గతంలోన సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లో ఉదహరిస్తూ ప్రస్తుతం తీర్పునిచ్చిందని మనం చెప్పుకోవచ్చు. భారత రాజ్యాంగం ప్రతి ఒక్క వ్యక్తికి స్వేచ్ఛ అనేది కల్పించింది. అదే ఆర్టికల్ 19(1A భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ. ఇది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవచ్చు. అలాంటి తరుణంలోన ఇప్పుడు టెక్నాలజీ అనేది అప్డేట్ అవడం వల్ల ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వాళ్ళ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛని ఉపయోగించుకుంటున్నారు. దానికి సంబంధించి బీఆర్ఎస్ నేత ఎవరైతే ఉన్నారో దిలీప్ కుమార్ ఈ కేసును ఉదహరిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలోన సుప్రీంకోర్టు 123 పేజీల తీర్పునిచ్చింది. ఈ తీర్పును ఉదహరిస్తూ ప్రస్తుత న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచించి కాసి కొన్ని పాయింట్లు చెప్పారు. ప్రస్తుత తీర్పు సందర్భంగా ధర్మాసనం చేసిన వ్యాఖ్యల్ని ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు లైఫ్లోన ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది. చట్టాలపైన అవగాహన లేకపోవడం వల్లనే పోలీసులు పిలిచిన వెంటనే పోలీస్ స్టేషన్కు పరిగెత్తుకుంటా పోతుంటారు. కాబట్టి మనం కూడా సుప్రీంకోర్టు ఎలాంటి జడ్జిమెంట్స్ ఇచ్చింది, హైకోర్ట్స్ ఎలాంటి జడ్జిమెంట్స్ ఇస్తాయి, వాటి గురించి అవగాహన ఉంటే మన హక్కులు ఏంటో తెలుస్తాయి. మనం ఎలా ఉండాలి సమాజంలోన, ఒకవేళ పోలీసులు రా అన్నా సరే మనం ఎలా స్పందించాలన్నది మనకు అర్థమవుతుంది. ఒక్కసారి ధర్మాసనం ఇచ్చిన వ్యాఖ్యలు మనం ఒకసారి చూద్దాం. వాక్ స్వాతంత్రం అనేది దేశంలోని పౌరులందరికీ రాజ్యాంగం కల్పించిన హక్కు. అంటే భారతదేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు భారత రాజ్యాంగం కల్పించింది, ఇది ఎవరూ కల్పించినది కాదు అని వ్యాఖ్యలు చేసింది ధర్మాసనం. నేటి యుగంలో సమాచార మాధ్యమాల ద్వారా కోట్లాది పౌరులు తమ అభిప్రాయాల్ని పంచుకుంటున్నారు. అంటే గతంలోన మామూలుగా ఒక వ్యక్తిని నేరుగా కానీ మాట్లాడేవారు, ఏమైనా మాటలు కానీ సరే వాళ్ళ అభిప్రాయాన్ని వెళ్ళగక్కునేవాళ్ళు. ప్రస్తుతం సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా వేదికగానే వాళ్ళ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను వెళ్ళగక్కుతున్నారని ధర్మాసనం చెప్తా ఉంది. అలాగే పౌరుల ఆలోచన స్వేచ్ఛ, భావ వ్యక్తీకరణ అనే హక్కులు IT చట్టంలోని సెక్షన్ 66A ఏ విధంగా అడ్డంకిగా మారింది అంటే, మనకి ఏదైతే రాజ్యాంగం కల్పించిందో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, IT act, information technology act 2002 section 66A ప్రకారం ఏ విధంగా మీరు వాళ్ళ భావ వ్యక్తీకరణని అడ్డుకోగలుగుతుంది అని సుప్రీంకోర్టు చెప్తా ఉంది. మరి రాజ్యాంగం ప్రసాదించిన వాక్ స్వాతంత్ర్యం అనేది ప్రాథమిక హక్కుకు ఈ సెక్షన్ ప్రత్యక్షంగానే భంగం కలిగిస్తుంది. అంటే మనకు రాజ్యాంగం ఏదైతే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కల్పించిందో ఈ హక్కును ఏదైతే IT చట్టం సెక్షన్ 66A ఉందో ఇది పరోక్షంగా కాకుండా ప్రత్యక్షంగానే వాళ్ళ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను అడ్డగిస్తుంది అని ధర్మాసనం చెప్తా ఉంది. తీవ్ర ప్రమాదకర వ్యాఖ్యలు చేసిన వారిపై కేసులు నమోదు చేయవచ్చని IT చట్టంలో సెక్షన్ 66A చెప్తున్నది. అంటే ఏదైతే IT act ఉందో IT యాక్ట్లో తీవ్రమైన ఆరోపణలు అన్నప్పుడు ఎవరు ఈ ఆరోపణలు నిజ నిర్ధారణ చేయాల్సింది? న్యాయమూర్తులు, కానీ పోలీసులు కాదు కదా అని సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్తా ఉంది. మా ప్రశ్న ఏంటంటే, ఒక వ్యక్తి చేసిన వ్యాఖ్యలు ప్రమాదకరమైనవా లేదా అభ్యంతరకరమైనవా లేదా దురుద్దేశపూర్వమైనవా అన్నది ఎవరు నిర్ణయించాలి? పోలీసులు నిర్ణయించాలా? కాదు, న్యాయమూర్తులు, న్యాయ నిర్ణయేతలు నిర్ణయించాలి అని ఘాటుగా వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేసిన ఒక వ్యక్తి తప్పు చేశాడని పోలీసులే ముందుగా ఎలా నిర్ణయిస్తారు? అంటే వాళ్లకు వాళ్ళే నిర్ణయిస్తారా, కేసులు పెట్టేస్తారా? అంటే ఇక్కడ మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే సోషల్ మీడియాలోన ఒక పోస్ట్ పెడితే అది అసభ్యకరమైనది, అది దురుద్దేశపూర్వమైనది అని పోలీసులు ఎలా నిర్ణయిస్తారు? లీగల్ అంటూ ఒకటి ఉంది కదా, న్యాయస్థానం అనేది ఒకటి ఉంది కదా, అందులో న్యాయ నిర్ణేతలు కూడా ఉంటారు కదా, న్యాయమూర్తులు ఉంటారు కదా, వాళ్ళు నిర్ణయించాల్సింది. పోలీసులే వాళ్ళకు ఓన్గా జడ్జి చేసుకొని వీళ్ళు తప్పు చేశారని ఎలా నిర్ణయిస్తారు? న్యాయస్థానాలు ఉన్నాయి కదా అంటూ చెప్తా ఉంది. సోషల్ మీడియాలో చేసిన పోస్టులను బట్టి అరెస్టు చేయడం కరెక్ట్ కాదు. మనసుకు నచ్చిన అభిప్రాయాలు వెల్లడించే హక్కు ఇది కాలరాయడమే. అంటే సోషల్ మీడియాలోనే పెట్టే పోస్టులను బట్టి వీళ్ళని అరెస్ట్ చేయడం తప్పు కాదు. ఎందుకంటే ఒక విషయాన్ని ఒకరికి కరెక్ట్ అనిపించొస్తుంది, ఇంకొక విషయానికి ఒకరికి తప్పు అనిపించవచ్చు. అంత మాత్రాన్ని వాళ్ళని అరెస్ట్ చేయడం ఎలా అని అంటా ఉంది. మరి సెక్షన్ 66Aలోనే రెచ్చగొట్టే, ఇబ్బంది పెట్టే, తీవ్ర ప్రమాదమైనవి అంటూ పలు పదాలు ఉన్నాయి. ఏ కామెంట్ని మీరు ఏ కేటగిరీలోకి నిర్ణయిస్తారు? అంటే ఏదైతే IT act ఉందో అందులో ఉన్న సెక్షన్ 66A అందులో ఇలాంటి పదాలు ఉన్నాయి. మీరు ఏ పదం ఏ కేటగిరీ కిందకు వస్తుందో మీరు ఎలా నిర్ణయిస్తారు? నిర్ణయించాల్సింది న్యాయమూర్తులు కదా అంటూ చెప్తా ఉంది. ఒక వ్యక్తి చేసిన కామెంట్ ఎలాంటి నేరం కిందకు వస్తుందో అంటూ పోలీసులు ఇటు పోస్ట్ చేసిన వారు గుర్తించడం కష్టం. ఇలాంటప్పుడు ఒక వ్యక్తిపై పోలీసులు కేసు ఎలా పెడతారు? ఇక్కడ ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఒక వ్యక్తి ఏదైనా పోస్ట్ పెట్టినప్పుడు ఆ పోస్ట్ ఉద్దేశం అనేది పోలీసులకి ఎలా తెలుస్తా ఉంది? పెట్టిన వ్యక్తికే తెలిసిండాలి ఏంటి, ఏ ఉద్దేశంతో పెట్టారో అన్నది. కాబట్టి మీరెలా నిర్ణయిస్తారని ఘాటుగా వ్యాఖ్య చేసింది. న్యాయ కోవిదులు కూడా ఒకే అంశం పైన భిన్నాభిప్రాయ తీర్పులు ఇవ్వడాన్ని చూస్తుంటాం. అలాంటిది ఏది ఏ నేరమో, ఏది తీవ్రతరమైనదో, ఏది కాదో ఇతరులు ఎలా నిర్ణయిస్తారు? అంటే అనుభవం ఉన్న న్యాయమూర్తులే ఒకే విషయానికి సంబంధించి త్రిసభ్య బెంచ్ ఉన్నప్పుడు కానీ, అలాగే డబుల్ బెంచ్ ఉన్నప్పుడు కానీ, అలాంటి బెంచ్లు ఏర్పాటు చేసినప్పుడు ఒక్కొక్క న్యాయమూర్తి ఒక్కొక్క అభిప్రాయాన్ని, ఒక్కొక్క తీర్పును వెల్లడిస్తారు. అలాంటిది మీరు ఎలా నిర్ణయిస్తారు అని పోలీసులు ఘాటుగా వ్యాఖ్యానించింది. ఒక వ్యాఖ్య ప్రమాదకరమా, అత్యంత ప్రమాదకరమా అనే దానిపై న్యాయ కోవిదులు మాత్రమే నిర్ణయించగలరు. అంటే ఎవరైనా వ్యక్తులు పోస్ట్ చేసిన దానిపైన అది ప్రమాదకరమా లేదా మంచిదా అన్న విషయాన్ని న్యాయ కోవిదులు మాత్రమే నిర్ణయించగలదు. పోలీసులు ఎలా నిర్ణయిస్తారు? సోషల్ మీడియాలో చేసిన కామెంట్లతో పరువు నష్టానికి పాల్పడ్డాడని నేరం చేసేలా ప్రేరేపించినందుకు గాని అవసరమైన అంశాలేవి సెక్షన్ 66లో లేవు. అంటే ఏదైతే సెక్షన్ 66A ఉందో అందులోన పరువు నష్టం కలిగించిందని, పరువు నష్టానికి సంబంధించిన కేసులు వేయడానికి ఈ చట్టంలో లేవు అని క్షుణ్ణంగా చెప్తా ఉంది. లిఖిత పూర్వక వ్యాఖ్యలు, సోషల్ మీడియాలో కామెంట్లు ఒకే దృక్కోణంతో వ్యక్తం చేసే అభిప్రాయాలే. ఈ వ్యాఖ్యలను బట్టి నేరం చేశారంటూ కేసులు నమోదు చేయడం సహేతుకం కాదు. అంటే ఇక్కడ మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే లిఖితపూర్వకంగా అంటే మనం సోషల్ మీడియాలో ఒక రాతపూర్వకంగా రాస్తూ ఉంటాం, వీడియో రూపంలో తెలియజేస్తూ ఉంటాం. అలాంటి సందర్భంలోన వాళ్ళు వాళ్ళ భావాన్ని వ్యక్తీకరించుకుంటున్నారు తప్ప దాన్ని మీరు తప్పుగా ఎలా అభివర్ణిస్తారు అని కోర్టులు భావిస్తున్నాయి. సెక్షన్ 66Aను దుర్వినియోగం చేయబోతున్నప్పటికీ అప్పటి ఎన్డీఏ సర్కారును ఉద్దేశించు ప్రభుత్వాలు మారుతాయి, చట్టం మాత్రం శాశ్వతం. రాబోయే ప్రభుత్వం ఈ సెక్షన్ను దుర్వినియోగం చేయబోదని వారి తరపున మీరెలా పూచీకత్తి పడతారు అని ధర్మాసనం ప్రశ్నించింది. ఈ క్రమంలో సెక్షన్ 66Aను కొట్టివేస్తూ ప్రకటించింది. అప్పుడు ఎన్డీఏ సర్కార్ ఏదైతే ఈ చట్టాన్ని తీసుకొచ్చిందో ఆ కేసులోన ఉదాహరిస్తూ మీరు ఈ చట్టాన్ని ఎలా ఉపయోగించాలో మీరు చెప్తా ఉన్నారు? రాబో వేరే ప్రభుత్వాలు వస్తే వాళ్ళు దీన్ని దుర్వినియోగం చేయకుండా ఎలా ఉంటారు? ప్రభుత్వాలు శాశ్వతంగా ఉండవు, ఓన్లీ చట్టాలు మాత్రమే శాశ్వతంగా ఉంటాయి. కాబట్టి ఈ చట్టాన్ని కొట్టివేస్తున్నామని అప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం సంచలనమైన తీర్పిచ్చింది. ఏ కేసు పరంగా ఈ చర్చ జరిగిందనేది మనం పరిశీలించినట్లయితే, శివసేన అగ్రనేత బాల్ ఠాక్రే మృతికి నిరసనగా 19 నవంబర్ 2012లో ముంబైలో బంద్ పాటించారు. అప్పుడు దీనికి షహీన్ బాగ్ అనే యువతి సోషల్ మీడియాలోన ప్రశ్నించింది. ఏమని? ఈ కామెంట్కి రీను శ్రీనివాస్ అనే మరో యువతి లైక్ కొట్టింది. దీంతో థానే పోలీసులు ఈ ఇద్దరిని అరెస్ట్ చేశారు. అంటే పోస్ట్ పెట్టిన వారిని, షేర్ చేసిన వారిని ఇద్దరిని అరెస్ట్ చేశారు. అప్పుడు వీళ్ళ అరెస్ట్ను సవాల్ చేస్తూ శ్రేయా సింగాల్ అనే లా విద్యార్థి పిల్ దాఖలు చేశారన్నమాట. ఎస్పీ నేత అజంత్ ఖాన్ ఫేస్బుక్ లో అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసిందంటూ ఓ విద్యార్థిని యూపీ పోలీసులు అరెస్ట్ చేస్తూ ఇలా దేశవ్యాప్తంగా కేసులు పెడుతుండడంతో చివరకు సుప్రీంకోర్టు IT చట్టంలోని 66A చట్టాన్ని రద్దు చేస్తుంటూ, అంటే ఉత్తరప్రదేశ్లోనా ముంబైలోనా ఇలా పోస్టులు పెట్టినందుకు గాను, వాళ్ళని అరెస్ట్ చేసినందుకు గాను కోర్టులో పిల్లు జారీ చేశారు. అప్పుడు సుప్రీంకోర్టు వచ్చేసి సంచలనమైన నిర్ణయం తీసుకునింది. ఈ చట్టం వల్ల భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు భంగం కలుగుతుంది, కాబట్టి ఈ చట్టాన్ని కొట్టివేస్తూ తీర్పిచ్చింది. ఈ సెక్షన్ ని సుప్రీంకోర్టు రద్దు చేసినప్పటికీ కూడా సమాజంలో ఉన్న ఎవరైనా పోస్టులు పెడుతున్న ప్రజలపైన వాళ్ళపైన కేసులు నమోదవుతూనే వస్తా ఉన్నాయి. 2021లో సుప్రీంకోర్టు మరోమారు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక మీదట రాష్ట్రాలు యూటీల్లో ఏ పోలీస్ స్టేషన్ లోనైనా సెక్షన్ 66A కింద కేసులు నమోదు చేయవద్దు అంటూ కేంద్ర హోంశాఖకి వెంటనే సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సెక్షన్ కింద ఎవరైనా సరే కేసులు నమోదు చేస్తే ఉపసంహరించాలని అప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యక్తం చేసింది. మరి ఈ సెక్షన్ అంటే ఏంటి, ఈ సెక్షన్ వల్ల ఎలాంటి శిక్షలు పడతాయి అనేది మనం ఒక్కసారి ఏ దాన్ని ఉద్దేశించి సెక్షన్ తీసుకురావడం అనేది గమనిద్దాం మనము. దురుద్దేశంతో ఇతరులకు హాని కలిగించేలా, అభ్యంతరకరమైన అసౌకర్యంగా కలిగించేలా నెట్టింట వ్యాఖ్యలు చేయడం లేదా సమాచారాన్ని చేరవేయడాన్ని నేరంగా పరిగణించి IT చట్టంలోని సెక్షన్ 66Aలో చెబుతుంది. దీన్ని గరిష్టంగా 3 ఏళ్లు జైలు శిక్ష విధించవచ్చని పేర్కొంది ఈ సెక్షన్. అలాగే అయితే ఈ సెక్షన్ సుప్రీంకోర్టు తప్పుపడుతూ రద్దు చేసిన విషయం మనకు తెలిసిందే. ఈ సెక్షన్ అంటే ఈ సెక్షన్ ఏదైతే ఉందో freedom of speech and expression article 19(1)(a)ను ఇబ్బంది పెట్టే విధంగా ఉంది కాబట్టి దీన్ని రద్దు చేయాలని అప్పుడు సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఒకరికి తప్పుగా కనిపించిన విషయం మరొకరికి ఒప్పుగా కనిపించవచ్చు. ఇలాంటిది సోషల్ మీడియాలో కామెంట్ చేశారని వాళ్ళని తప్పుగా మీరెలా నిర్ణయిస్తారు, నిర్ణయించాల్సింది న్యాయస్థానాలు కదా అంటూ అప్పుడు పోలీసుల పైన ఘాటు వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం.